క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథం 60వ అధ్యాయం 14వ వచనం, నిన్ను తృణీకరించు వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరం కూడా మనలో ఉన్న లోపాలను బట్టి, బలహీనతలను బట్టి, చేసిన తప్పులను బట్టి, వచ్చిన రోగములను బట్టి, ఇలా అనేక కారణాల వలన ఇతరులు మనల్ని తృణీకరిస్తూ ఉంటారు, తూలనాడుతూ ఉంటారు, వ్యతిరేకిస్తూ ఉంటారు, దూరంగా పెడుతూ ఉంటారు. అసలు మనల్ని పట్టించుకోకుండా, ఎవరు కూడా మనల్ని ప్రేమించకుండా, ఏమాత్రము లెక్కలేని వారిగా, విలవలేని వారుగా మనల్ని చూస్తూ ఉంటారు. ఆ సమయంలో నిజంగా ఎంత బాధగా, ఎంత ఇబ్బందిగా ఉంటుందో కదా. ఆ బాధ వర్ణనాతీతం. ఎవరూ పట్టించుకున్నటువంటి స్థితి, ఒంటరి జీవితం. అయితే దేవుడు అంటున్నాడు, ఎవరైతే ఈ లోకంలో నిన్ను తృణీకరిస్తున్నారో ఒకరోజు వారందరూ వచ్చి నీ పాదముల మీద పడతారు అని. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, దేవుడు మన బలహీనతలు తొలగించి బలపరచగల సమర్థుడు. మన రోగములను తీసివేసి స్వస్థపరచగలవాడు. మన దీన స్థితిని, హీన స్థితిని మార్చి మనలను ఘనపరచగల దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగున మన జీవితము దేవుడు చేయాలి అంటే ఈ లోకంలో మనం కూడా దేవుణ్ణి ఘనపరచు వారముగా ఉండాలి. మన యొక్క క్రియల ద్వారా దేవుణ్ణి మనము ఘనపరచాలి. ఎవరైతే దేవుణ్ణి ఘనపరుస్తారో దేవుడు వారిని ఘనపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణమైన ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నిజమే తండ్రి, ఆయా సమయాలలో మా బలహీనతలను బట్టి, మా చేతగానితనాన్ని బట్టి, ఇంట్లో వారి చేత, ఆఫీసులో ఉన్న వారి చేత, ఇరుగు పొరుగు వారి చేత, ఆయా స్థలములలో ఆయా వ్యక్తుల చేత తృణీకరించబడిన వారమై, వెలివేయబడిన వారమై ఒంటరితనములో జీవిస్తూ ఉన్నాం. ఆ సమయంలో నిజంగా ఎంతో బాధ, ఎంతో వేదన. అయితే మా క్రియల ద్వారా, మా విశ్వాసము ద్వారా నిన్ను ఘనపరిచే వారముగా మేము ఉన్నట్లయితే ఈ లోకంలో మీరు మమ్మల్ని ఘనపరిచి, ఎవరైతే మమ్మల్ని తృణీకరిస్తున్నారో వారందరూ కూడా మా కాళ్ళ యొద్దకు వచ్చేటట్లుగా మా జీవితాలను మారుస్తారని మాతో మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న వారిలో ఎవరైనా అలాంటి దీనస్థితిలో ఉన్నట్లయితే, తృణీకరిస్తున్న వారి మధ్యలో, వెలివేసిన వారి మధ్యలో ఘనంగా బ్రతుకుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.